రాఘవాపూర్ విలేజ్లో శాంతి, మాలిని అనే ఇద్దరు సవతి అక్క చెల్లెలు ఉండేవాళ్ళు. ఇద్దరి తల్లులు చనిపోవటంతో తండ్రి ఇద్దరి కూతుర్లను కంటికి రెప్పలా చూసుకుంటూ కూలీ పనులకు వెళ్ళేవాడు. శాంతి పెద్దది కావటంతో మాలిని బాధ్యత మొత్తం శాంతికి అప్పగించేవాడు తండ్రి గోపయ్య. చూడమ్మా శాంతి, నేను పనికి పోతున్నాను. మళ్ళీ చీకటి పడ్డాక ఇంటికొత్తాను. నువ్వు జాగ్రత్తగా ఉంటూ చెల్లాయిని జాగ్రత్తగా చూసుకో తల్లి. అసలే బయట ఎండలు మండిపోతున్నాయి. ఎండ దెబ్బ కొడితే తట్టుకోవడం చాలా కష్టం తల్లి.
మీరు చెల్లి గురించి దిగులు పడకండి నాన్న, నేనున్నాను కదా, చూసుకుంటాను. చెల్లిని ఇంటి నుండి బయటికి వెళ్ళనివ్వను. మీరు పనికి జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా ఇంటికి రా నాన్నా.
మనం చాలా పేదవాళ్ళం బిడ్డ. మన దగ్గర డబ్బులు కట్టలు కట్టలు లేవు. ఇల్లంతా ఎతికినా చిల్లర తప్ప నోట్లు కనబడవు. గిట్లాంటి సమయంలోనే మీరు ఏదైనా చేసుకొని ఇబ్బంది పడుతుంటే నేను చూడలేను తల్లి. అందుకే ముందు జాగ్రత్తగా మనం భద్రంగా ఉండాలి.
మాకేమి కాదు నాన్నా, మేము ఇంటి దగ్గరే నీడ పట్టునే ఉంటున్నాం కదా. మా గురించి నువ్వేం కంగారు పడుకో, దిగులు పెట్టుకోకు. మాకేం కాకుండా నేను చూసుకుంటాను. నువ్వే బయటికి వెళ్తున్నావు ఎండలో, కొంచెం ఎండ కొట్టకుండా తలకేదైనా రుమాలు చుట్టుకోనాన్నా.
సరేనమ్మా, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి గోపయ్య ఇంటి నుంచి టిఫిన్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక సవతి అక్క చెల్లెళ్ళు శాంతి, మాలిని ఇద్దరూ ఇంట్లోనే ఉంటారు. మాలిని కిటికీ దగ్గర నిలబడి బయట ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ ఉంటుంది. తనకు కూడా వాళ్ళతో ఆడుకోవాలని ఉంటుంది. బయటకు వెళ్ళటానికి తలుపు దగ్గరికి వస్తుంది. తలుపు తీయబోతూ ఉండగా శాంతి వచ్చి అడ్డుకుంటుంది.
నేను బయట ఆడుకుంటాను, నన్ను వెళ్ళనివ్వు.
నాన్న పనికి పోతూ పోతూ చెప్పిన మాటలు విన్నావు కదా చెల్లి.
నాన్న మొత్తానికే ఆడుకోవద్దని ఏం చెప్పలేదు కదా, నేను వెళ్ళి ఆడుకుంటాను. నాన్న ఏమైనా అంటే నేను పడతాను, నాన్న కొడితే నన్నేగా కొట్టేది, తిడితే నన్నే తిడతాడు. నన్ను బయటికి వెళ్ళనివ్వు.
నాన్న నిన్ను జాగ్రత్తగా చూసుకోమని నాకే కదా చెప్పిపోయాడు. ఇప్పుడు నిన్ను నేను బయటికి పంపిస్తే నాన్న రాత్రికొచ్చి నన్ను కొడతాడు, నన్నే తిడతాడు.
ఆ మాట విని మాలిని తనలో తను ఇలా అనుకుంటుంది.
నాకు కావలసింది కూడా అదే కదా, నాన్న నిన్ను కొట్టాలి తిట్టాలి, అది నా కోసం అయ్యి ఉండాలి. అప్పుడు నాకు చెప్పలేని ఆనందంగా ఉంటుంది.
ఇప్పుడు బయటికి వెళ్ళొద్దు చెల్లి, ఎండ ఘోరంగా కొడుతుంది, వేడి చేస్తుంది.
చూడు, నువ్వు ఈ ఇంటికి కూతురు ఎలాగో నేను అలాగే, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను.
నేను ఈ ఇంటికి పెద్దదాన్ని, నీకు అక్కను కదా, నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
వినకపోతే?
ఏముంది, కూలి పనికి పోయిన నాన్న చీకటి పడ్డాకొస్తాడు, నన్ను అడుగుతాడు. చెల్లి నా మాట వినకుండా ఎండలోకి వెళ్ళి ఆడుకుంది నాన్న అని చెప్తాను.
నాన్నకు నువ్వంటే ఇష్టం కాబట్టి నువ్వేం చెప్పినా వింటాడు, నన్నే కొడతాడు తిడతాడు.
తెలిసి కూడా ఎందుకు చెల్లి వెళ్ళడం చెప్పు.
ఇక అప్పుడు మాలినికి ఒక ఆలోచన వస్తుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇది నాకంటే పెద్దది కాబట్టి నేను దీన్ని కొట్టలేను, తిట్టలేను. అలాగని దీన్ని ఏదో ఒకటి చేయకుండా వదిలిపెట్టేదే లేదు. దాని వేలుతో దాని కన్ను అదే పొడుచుకునేలా చేయాలి. చేస్తాను కూడా. అప్పుడు బాధ దానిది, సంతోషం నాది
అని తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏమీ మాట్లాడకుండా ఇలా ఆలోచిస్తున్న చెల్లిని గమనిస్తూ ఉంటుంది శాంతి.
మాలిని, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదక్కా.
అబ్బా, నన్ను నువ్వు అక్క అని పిలిచావా చెల్లి? మాలిని?
అవునక్కా, నిన్నే పిలిచాను. నువ్వు చెప్పినట్టుగా నేను ఎండకెళ్ళి ఆడుకోకుండా ఉండడానికి నువ్వు ఒక పని చెయ్యాలి.
చెప్పు మాలిని, నీ సంతోషం కోసం ఏమైనా చేస్తాను.
అయితే నేను చెప్పే వరకు ఈ ఎండలో ఆ బండరాయి మీద చెప్పులు లేకుండా నిలబడతావా?
ఆ మాట విని శాంతి ఆలోచిస్తూ ఉంటుంది.
బయటేమో ఎండ ఘోరంగా ఉంది. ఇప్పుడు ఆ బండరాయి ఎండకి భగ్గును మండుతుంది. దాని మీద నిలబడితే కాళ్ళు పొక్కులు రావడం ఖాయం. కానీ ఈ గాయాలు నా వల్ల చెల్లి చేసుకోకూడదు. నాకేమైనా పర్వాలేదు, చెల్లిని మాత్రం బయటికి వెళ్లకుండా చూడాలి. అది నాన్న నాకు అప్పగించిన బాధ్యత.
అని తనలో తను అనుకుంటూ ఉండగా అక్క శాంతిని చెల్లి మాలిని గమనిస్తూ ఇలా అంటుంది.
ఏంటక్కా, ఎండ బండరాయి అనగానే భయమేసిందా? అదే నన్ను చూడు, ఎండ లేదు వాన లేదు, నేను బయటికెళ్ళి ఆడుకుంటాను, నన్ను వదిలిపెట్టక్కా, నా కోసం నువ్వేమి చేయవని అర్థమైంది
అని శాంతిని రెచ్చగొట్టే విధంగా మాలిని మాట్లాడుతుంది. వెంటనే శాంతి మరో మాట మాట్లాడకుండా ఏమీ ఆలోచించకుండా ఇంటి నుంచి బయటకొచ్చి ఆ బండరాయి దగ్గరికి వెళ్తుంది. ఆ రాయి మీద నిలబడుతోంది. అది చూసి మాలిని నవ్వుకుంటుంది.
నేను చెప్పే వరకు అలాగే నిలబడు, నేను హాయిగా నీళ్ళలో ఉంటాను. నువ్వు ఎండలో సలసలా కాలుతున్న బండరాయి మీద ఉన్నావు. ఈ దెబ్బతో నీ కాళ్ళు పనిచేయడం మానేస్తాయి
అని రాక్షసానందాన్ని పొందుతూ ఉంటుంది మాలిని. మిట్ట మధ్యాహ్నం ఎండ బాగా కాస్తూ ఉంటుంది. కింద రాళ్ళు కాలుతూ ఉంటాయి. పైనుంచేమో ఎండ, కింద నుంచి మంట. అలా గంట గడిచిపోతుంది. ఎండకు ఒంట్లోని శక్తి ఆవిరైపోతుంది. శాంతికి నీరసం వస్తుంది. పెదాలు ఎండిపోతూ ఉంటాయి. శాంతికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఓపిక తెచ్చుకొని అలా నిలబడి జీవంలేని దానిలా ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది శాంతి. అది చూసి మాలిని గట్టిగా నవ్వుకుంటూ ఉంటుంది.
<laughs> నాతో పెట్టుకోకు, నన్నే ఆడుకోవద్దని చెప్తావా? ఇప్పుడు ఏమైంది? నువ్వేమో మంచం మీదకి, నేను బయట ఆడుకోవడానికి. ఎప్పుడైనా నాతో పెట్టుకోకు
అనుకుంటూ ఆడుకోవడానికి వెళ్ళిపోతుంది మాలిని. ఇక శాంతి కళ్ళు తెరిచి చూసేసరికి మంచం మీద పడుకుని ఉంటుంది. పక్కన ఏడుస్తున్న తండ్రి గోపయ్య కనిపిస్తాడు.
ఏ విధమైన బాధ లేకుండా మాలిని కూడా కనబడుతుంది. ఇక బెడ్ మీద పడుకున్న శాంతి కాళ్ళు ఎర్రగా కందిపోయి ఉంటాయి. లేవలేకపోతూ ఉంటుంది.
ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? నాకేమైంది? నాకేం కాలేదు కదా. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. నాకేం పెద్దగా నొప్పులు మంటలు కూడా లేవు.
నేను చెల్లిని బయటికి వెళ్ళనీయకుండా చూసుకోమని చెప్పాను గాని నిన్ను ఇలా శిక్షించుకోమని చెప్పలేదు కదా తల్లి.
నేను రాయి మీద నిలబడితే చెల్లి బయటికి వెళ్ళనని చెప్పింది నాన్న. అందుకే నేను వెళ్ళి ఆ బండరాయి మీద నిలబడ్డాను.
సరేనమ్మా, నువ్వు జాగ్రత్తగుండు, నేను పనికి వెళ్తున్నాను. అమ్మ మాలిని, అక్కని దగ్గరుండి చూసుకో తల్లి
అలాగే నాన్న, నేను చూసుకుంటాను కదా, నువ్వెళ్ళు
అని చెప్పగానే తండ్రి గోపయ్య పనికి వెళ్ళిపోతాడు. శాంతి నీరసంగా పడుకుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మాలిని వంటగదిలోకి వెళ్ళి కారం పొడి డబ్బాని తీసుకొచ్చి మంచం చుట్టుపక్కలా చల్లుతుంది.
నేను నీకు సేవ చేయాలా? ఈ సేవ సరిపోతుందిగా చూడు
అనుకుని అక్కడి నుంచి తలుపేసుకుని వెళ్ళిపోతుంది. 10 నిమిషాల తర్వాత కళ్ళు తెరిచి చూస్తుంది శాంతి. చుట్టుపక్కల వస్తున్న కారం ఘాటును తట్టుకోలేకపోతుంది. ఒక్కతే దగ్గుతూ ఉంటుంది ఆ మంచంలో.
మాలిని, మాలిని, ఈ కారం ఘాటు ఎక్కడి నుండి వస్తుంది మాలిని
అంటూ తన మంచం చుట్టుపక్కలా చూస్తుంది. అంతటా ఎర్రటి పొడి, కారం పొడి కనబడి ఉంటుంది.
ఇదేమిటి, మాలిని మంచం చుట్టూ కారం పొడి చల్లినట్టుంది. ఎందుకు ఇలా చేస్తుందో ఏం అర్థం కావట్లేదు. అటు పెద్ద పిల్ల కాదు, ఇటు మరి చిన్న పిల్ల కాదు. ఏమైనా అంటే చాలు, నాకు అమ్మ లేదనే కదా నన్ను కొడుతున్నావు తిడుతున్నావు అంటుంది. ఇలా కిరాతకంగా ఉంటే ఏమనుకోవాలి
అని బాధపడుతూ ఉంటుంది శాంతి. మూసిన తలుపు బయటే నిలబడి శాంతి అరుపులు కేకలు వినాలని అనుకుంటూ ఉంటుంది మాలిని.
మాలిని, మాలిని, తలుపు తీయవే, నేను ఈ కారం పొడి ఘాటుని తట్టుకోలేకపోతున్నాను.
శాంతి అరుపులు కేకలు విని నవ్వుతూ ఉంటుంది బయట మాలిని.
ఆ కారం పొడి ఘాటుకి దగ్గి దగ్గి చావు, అప్పుడు కానీ నాకు స్వేచ్ఛ రాదు
అంటూ ఎంత పిలిచినా మాలిని తలుపు తీయదు. శాంతి ఏడుస్తూ ఉంటుంది.
మాలిని, వాష్రూమ్కి వెళ్ళాలి, తలుపు తీయవే, తలుపు తీయి మాలిని, ఎక్కడున్నావు? నా కోపం వస్తుంది, నేను బయటికి వచ్చానంటేనా?
తలుపు దగ్గర ఉన్న మాలిని ఆ మాటలు విని ఇలా అనుకుంటుంది.
చూడవే నా సవితక్క, ఇప్పుడు నువ్వు బతిమాలే స్థితిలో ఉన్నావు, నేను బతిమాలించుకునే స్థితిలో ఉన్నాను. ఎక్కువ మాట్లాడితే నీకే డేంజర్. ఆ కారం ఘాటుకు చస్తావు దెబ్బకి.
ఎందుకే మాలిని ఇలా చేస్తున్నావు? నేను నిన్ను ఎప్పుడూ కూడా కొట్టలేదు, నోరు తెరిచి ఒక్క మాట అనలేదు. మనసారా చెల్లి చెల్లి అన్నాను కదే.
నాకు మాత్రం ఆ పిలుపుల్లో ప్రేమ కనబడలేదు. అక్క అనే నీ అహంకారమే కనబడింది. నిన్ను అప్పుడే చంపేద్దాం అనుకున్నా, కానీ నాన్న ముఖం చూసి ఊరుకున్నాను.
సరే సరే, నేను నిన్ను బతిమాలుకుంటున్నాను. అర్జెంటుగా వాష్రూమ్కి వెళ్ళాలి. నీకు దండం పెడతా, నీ కాళ్ళు కూడా మొక్కుతానే, నన్ను వదిలిపెట్టు.
పెట్టు పెట్టు, నాకు దండం పెట్టు, మొక్కు మొక్కు, నా కాళ్ళు మొక్కు, అప్పుడు నిన్ను వదిలిపెడతాను. లేకపోతే అన్నీ అందులో చేసుకుంటా చచ్చిపోతావు.
అలా జరగకుండా ఉండాలంటే తొందరగా తలుపు తీమాలిని, నీకు దండం పెడతా.
అనగానే తలుపు దగ్గరే ఉండి వింటున్న మాలిని శాంతి బ్రతిమాలుతూ ఉంటే మహా సరదాగా ఆనందిస్తూ ఉంటుంది. మాలిని నవ్వుతూ ఉంటుంది. మంచం మీద నుంచి కింద కాళ్ళు పెట్టగానే కారం పొడి అంటుకుని బాగా మండుతూ ఉంటాయి శాంతికి. పాపం శాంతి ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా మంట, కాళ్ళు మంట.
అంటూ చుట్టూ చూస్తుంది శాంతి. అంతా కారమే కనిపిస్తుంది. కాళ్లకు అంటిన కారం వల్ల కాళ్ళు మండుతూ ఉంటాయి. శాంతి ఏడుస్తూ ఎంత బ్రతిమాలినా మాలిని తలుపు తీయదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి శాంతి అక్కడే పడిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.